Janasena ఇప్పటికే మొదటి లిస్టు విడుదల చేసింది గతంలోనే అభ్యర్థులు ప్రకటనతో ఒక ఐదు మంది పేర్లతో. ఇప్పుడు తాజాగా రెండో జాబితా కూడా విడుదల చేయబోతోంది. బీజేపీ, Janasena, టీడీపీ పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో ఇరవై నాలుగు స్థానాల నుంచి ఇరవై ఒకటికి తగ్గిన నేపథ్యంలో ఒక రెండు లోక్సభ స్థానాలకు సంబంధించి అయితే తాజాగా తొమ్మిది స్థానాల్లో దాదాపుగా పేర్లు అయితే ఖరారు చేసుకుంది Janasena. ఆ తొమ్మిది పేర్లకు సంబంధించి పెందుర్తి పంచకచర్ల రమేష్, యలమంచిలి విజయ్ కుమార్, విశాఖ సౌత్ వంశీకృష్ణ యాదవ్, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాసు, ఉంగుటూరు పత్సమట్ల ధర్మరాజు, నర్సాపురం బొమ్మిడి నాయకర్, భీమవరం రామాంజనేయులు, రాజోలు దేవ వరప్రసాద్, అలాగే తిరుపతి ఆరణి శ్రీనివాసులు అభ్యర్థిత్వాన్ని కూడా Janasena దాదాపుగా కన్ఫర్మ్ చేసింది అనేది. అన్ని అనుకూలంగా జరిగితే ఖచ్చితంగా ఇదే ఫైనల్ లిస్ట్ కాబోతోంది అనేది. ఇంకా అప్పుడు అంటే తొమ్మిది మందిని ప్రకటించడం అంటే ఇదో తొమ్మిది, మొన్న ఒక ఐదు, పద్నాలుగు మంది, ఇంకా మొత్తం ఇరవై ఒకటే కాబట్టి పద్నాలుగు మందిలో మిగిలిన ఏడు స్థానాలకు సంబంధించి ఎప్పుడు ప్రకటిస్తారు, అందులో Pawan కళ్యాణ్ గారి పేరు ఉంటుందా లేదనేది. ఎందుకంటే ప్రస్తుతం ఈ లిస్టులో అయితే Pawan కళ్యాణ్ గారి పేరు లేదు కాబట్టి ఆ ఉత్కంఠ అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఆ టెన్షన్ అయితే ఇంకా అలాగే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఎలక్షన్స్ దగ్గర పడిపోతున్నాయి కాబట్టి ఇంకా ప్రచారాల్లోకి వెళ్ళాలి కాబట్టి మొదట్లో తొంభై నాలుగు మంది అభ్యర్థులను తెలుగుదేశం ప్రకటించుకుంది. ఇదే సమయంలో ఇప్పుడు దాదాపు ఒక పన్నెండు విడతల్లో సుమారు డెబ్బైకి పైగా అభ్యర్థులను అసెంబ్లీకి, ఇరవై మూడు మంది అభ్యర్థులను లోక్సభకి వైసీపీ ఆల్రెడీ ప్రకటించుకుంది. రేపు పదహారవ తేదీన ఇడుపులపాయలో ఫైనల్ లిస్టు కూడా ప్రకటించబోతున్నారు. ఈ నేపథ్యంలో Janasena, టీడీపీలు కూడా తమ అభ్యర్థులను దాదాపుగా ఖరారు చేస్తున్నారు. ఇప్పుడు తొమ్మిది మందిని అయితే ఫైనల్ చేసింది అనేది Janasena. మిగిలిన లిస్ట్ ఎప్పుడు వస్తుందో చూడాలి.